పాకిస్థాన్ గూఢచార సంస్థలకు భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని అందించారన్న ఆరోపణలతో అరెస్టయిన యూట్యూబర్ Jyoti Malhotra వ్యవహారం ఇప్పుడు కేరళ రాజకీయాల్లో పెద్ద దుమారం రేపుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అల్లుడు, పర్యాటక శాఖ మంత్రి అయిన PA Mohammed Riyaz ఆధ్వర్యంలోని కేరళ పర్యాటక శాఖ Jyoti Malhotra కేరళ పర్యటనకు నిధులు సమకూర్చిందని బీజేపీ తీవ్ర ఆరోపణలు చేసింది. బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు కె. సురేంద్రన్ Jyoti Malhotra కేరళ పర్యటనపై సంచలన ఆరోపణలు చేశారు. తన ఎక్స్ ఖాతాలో ఆయన ఇలా ప్రశ్నించారు. Pinarayi Vijayan అల్లుడు రియాజ్ నేతృత్వంలోని కేరళ పర్యాటక శాఖ పాకిస్థాన్ గూఢచారి Jyoti Malhotra కేరళలోని కన్నూర్కు వెళ్లడానికి నిధులు సమకూర్చింది. ఆమె ఎవరిని కలిసింది? ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఆమె అజెండా ఏమిటి? పాకిస్థాన్తో సంబంధాలు ఉన్న ఒక వ్యక్తికి కేరళలో ఎందుకు రెడ్ కార్పెట్ స్వాగతం లభించింది? ఈ ప్రశ్నలు కేరళ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ట్రావెల్ బ్లాగర్, యూట్యూబర్ అయిన Jyoti Malhotra ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానెల్ను నడుపుతున్నారు. 2023లో ఆమె పాకిస్థాన్లో పర్యటించినప్పుడు పాకిస్థాన్ హైకమిషన్ ఉద్యోగి దానిష్ను కలిశారు. ఆ తర్వాత ఆమెకు ఆ దేశ గూఢచార సంస్థల ప్రతినిధులతో సంబంధాలు ఉన్నట్లు తేలింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో జ్యోతి దానిష్తో సంభాషణలు జరిపినట్లు సమాచారం. దీని తర్వాత పోలీసులు ఆమెను అరెస్టు చేశారు. NIA అధికారులు, Intelligence Bureau ఎబ్ అధికారులు ఆమెను విచారించారు. విచారణలో ఇప్పటివరకు జ్యోతికి ఉగ్రవాదులతో లేదా ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధాలు ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు లభించలేదని పోలీసులు తెలిపారు. అయితే ఆమె పాకిస్థాన్ గూఢచార అధికారులతో ఉద్దేశపూర్వకంగా సంభాషణలు కొనసాగించిందని పేర్కొన్నారు. ఈ కేసుతో పాటు పాకిస్థాన్ గూఢచార సంస్థల ఏజెంట్లకు భారతదేశ మొబైల్ సిమ్ కార్డులను సరఫరా చేసినందుకు ఖాసిం అనే వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఇటీవల ఖాసిం పాకిస్థాన్లో ఉన్నప్పుడు ఒక వార్తా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూ వీడియో బయటపడింది. ఆ వీడియోలో యాంకర్ ఖాసింను పాకిస్థాన్కు తిరిగి స్వాగతం, ఇక్కడ తిరిగి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది అని అడిగింది. దానికి ఖాసిం ఇది నా ఇంటికి తిరిగి వచ్చినట్లు అనిపిస్తుంది అని సమాధానం ఇచ్చాడు. తాను ఇక్కడ చాలా ప్రేమను, ఆప్యాయతను పొందినట్లు, అందుకే తాను మళ్లీ ఇక్కడికి వచ్చానని చెప్పాడు. ఖాసిం సోదరుడు హసీన్ను కూడా పాకిస్థాన్ కోసం గూఢచర్యానికి పాల్పడిన ఆరోపణలతో పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులన్నీ దేశ భద్రతకు సంబంధించిన తీవ్రమైన ఆందోళనలను పెంచుతున్నాయి.